Hi guys, ఈరోజు ఈ వీడియోలో ఒక వలను తయారు చేసే విధానం చూద్దాము. వలను కొనుగోలు చేసినప్పటి నుంచి తయారు చేసే విధానం మనం చక్కగా చూద్దాం. ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ముందుగా ఒక వలను తీసుకోవాలి. ఒక కేజీ వల వచ్చేసి 750 పడుతుంది భయ్య. అలాగే కేజీ సీసం తాడు వచ్చేసి 300 పడుతుంది. కేజీ ఒగ్గర తాడు వచ్చేసి 150 పడుతుంది. కేజీ సీసం వచ్చేసి 300 పడుతుంది. ఐస్ బెండ్లు కూడా మనకు ఫ్రీ ఉంటుంది అనమాట. చిన్న ఐస్ బెండ్ మధ్యలో కట్టడానికి, పెద్ద ఐస్ బెండ్లు చివరన కట్టడానికి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందంటే ఒక లైక్ వేసుకోండి. ముందుగా వచ్చేసి వలని విడదీయాలి భయ్య, ఎందుకంటే నిండుగా ఉన్న వాళ్ళని విడదీస్తే తర్వాత కండ్లు ఎక్కించడానికి బాగా ఉంటది. అవతల సైడ్ ఇవతల సైడ్ ఇద్దరు నిలబడి ఒకరు ఇట్లా వల తీస్తూ ఉంటే చూడండి, నేను తీస్తున్నా కదా, ఇలా తీస్తూ ఉంటే ఒకరు విడదీస్తూ ఉండాలి. ఎందుకంటే ఫురి ఉంటుంది కదా, ఇది మధ్యలో తాడు లక్కొని చూడు, అదంతా ఫురి ఫురి ఉంటుంది అనమాట. ఫురి ఫురి ఉన్నప్పుడు ఎక్కించడానికి రాదు కాబట్టి మనం ముందే వల విడదీసుకోవాలి. వలని విడదీసిన తర్వాత ఇదిగో చూడండి, అక్కడ ఒకరు, ఇదిగో ఇక్కడ ఒకరు కూర్చొని ఇలా కండ్లు ఎక్కిస్తారు అనమాట. చూపించండి ఒకసారి కండ్లు ఎక్కించి, ఇట్లా ఇట్లా వరుసగా కండ్లు ఎక్కిస్తారు భయ్య. ఇలా ఆ ఉంది కదా అక్కడ ముద్దలాగా, అదంతా మొత్తం 4 కేజీల వల, అదంతా ఇలా ఎక్కిస్తా ఎక్కిస్తా ఉండాలి కండ్లు. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా అవతల సైడ్ ఒకరు ఇవతల సైడ్ ఒకరు ఉండాలి. అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉండి ఇక్కడ అక్కడ సరి సమానంగా కండ్లు ఎక్కియాలి. చూడండి, ఈ వీడియోని చూసిన తర్వాత మీరు సొంతంగా కూడా మీ చేతులతోనే వల కట్టుకోవచ్చు ఆరామ్సే. మీకు సొంతంగా కట్టుకోవడానికి వస్తుంది అనమాట. ఒకరి మీద ఆధారపడే అవసరం లేదు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. వల ఇలా మొత్తం ఎక్కించిన తర్వాత అటు సైడు ఇటు సైడు బిర్రగా కట్టాలన్నమాట. కట్టిన తర్వాత వలనికి ఇప్పుడు ఎందుకంటే ఇది పెద్దగా ఉంది, 50 కండ్లు వల కాబట్టి దీన్ని 25 కండ్లు 25 కండ్లుగా కట్ చేయడానికి మధ్యలో ఇది ఉంది కదా, ఇట్లా మధ్యలో కట్ చేసుకుంటాం అనమాట. 25 25 కండ్లు చూడండి, ఇలా తీసేసుకుంటాం. ఒకటేసారి కట్ చేయొచ్చు, కానీ ఒకటేసారి కట్ చేస్తున్నప్పుడు ఎక్కువ తక్కువ మొత్తం కట్ అయిందనుకో తర్వాత మనకి కదా ప్రాబ్లం ఎక్కించేటప్పుడు. కాబట్టి ఇలా లెవెల్లో కొన్ని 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 తీసుకుని ఇలా కట్ చేసుకుంటూ పోతారు అనమాట. ఇది సీసం భయ్య, ఇట్లా గట్ల గట్ట వస్తుంది అన్నమాట సీసము. ఈ గట్ట సీసాన్ని ఇలా ఓపెన్ చేస్తే ఇట్లా అట్టలాగా వస్తుంది. దీన్ని మళ్ళీ పీసులు పీసులు కట్ చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ ఉంది కదా, కట్ చేస్తున్నాడు కదా చూడండి, ఇట్లా పీసులు పీసులు కట్ చేసుకోవాలి. దీన్ని సీసం అంటారు. ఎక్కడైతే వాళ్ళు అమ్ముతారో అక్కడే అమ్ముతారు అన్నమాట. ఇది కూడా కట్ చేసుకున్న వాటిని ఇలా పీసులు పీసులుగా కట్ చేసుకుంటారు అన్నమాట. ఇదిగో ఫస్ట్ అలా కట్ చేస్తారు కదా, వాటి నుండి ఇలా చిన్న చిన్నగా పీసులు పీసులు కట్ చేస్తారు అన్నమాట. మొత్తం చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకి ఫ్రీగా వత్తడానికి వస్తుంది వల. తర్వాత వలను విడిదీసి కండ్లెక్కించి సీసం అంతా తీసిన తర్వాత ఇప్పుడు సీసం కింద ఒగ్గరతోన సీసం ఒత్తుకోవాలి. తాడు చూడండి, దాంతో మనం సీసం ఒత్తుకోవాలి. ఒక వలకి 10 లేదా 12 కండ్లు తీసిన తర్వాత సీసం ఒత్తుకుంటారు భయ్య. ఏ వాళ్ళకైనా ఇలాగే చేయొచ్చు. అలా ఒక సైడ్ మనం గుమ్మాన్ని కట్టుకోవాలి, ఎందుకంటే బిర్రుగా ఉండడానికి ఇలా లాగి లాగి తీసుకొని కింద సీసం ఒత్తింది అయిపోయిన తర్వాత పైన ఒగ్గర తాడుతోనే ఇలా ఒగ్గర తాడు కట్టుకోవాలి. చూడండి భయ్య, ఒక్కొక్కటి ఎంచుతున్నాం మా నాన్న. కింద 10 కండ్లు పెడితే పైన 12 కండ్లు పెట్టాలి. కింద 12 కండ్లు పెడితే పైన 14 కండ్లు పెట్టాలి. అంటే ఒక 2 ఎక్కువ పెట్టుకుని మనం కట్టుకోవాలన్నమాట. చూడండి, పైన ఒక తాడు, కింద ఒక తాడు, 2 తాళ్ళు ఇట్లా వేసి ఒకటి తిప్పి కాలు చుట్టుకోవాలి. ప్రతిదీ ఇలా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ఉండాలి. ఐస్ బ్యాండ్లు కూడా మధ్యలో కట్టే చూడండి, కనబడుతున్నాయి మీకు. అలా ఐస్ బ్యాండ్ కట్టుకోవాలి. చూడండి, ఎంచుతున్నాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఎంచుతున్నాడు. అలా మనం ఎందుకంటే అలా కరెక్ట్ ఎంచుకొని లెవెల్ పెట్టి కట్టుకుంటేనే మనకు వల అనేది కరెక్ట్ బిగువు వస్తుంది. నదిలో ఇడిచినప్పుడు కూడా మనకు చక్కగా భూమిలో పోతుంది అనమాట వల అనేది. చూడండి చక్కగా ఎట్లా కడుతున్నాడు. ఇది భయ్యా చూడండి, ఐస్ బ్యాండ్ మొత్తం ఎలా కట్టాడు. ఈ ఐస్ బ్యాండ్ ఎందుకు కడతామంటే చివరిగా, అంటే ఇక్కడ చివరి అక్కడ చివరి పెద్ద పెద్ద ఐస్ బ్యాండ్లు కట్టాలి. ఎందుకంటే మనం వాళ్ళు నీళ్ళలో ఇడుస్తాం కదా వలలు, ఈ మునగకున్నట్టుగా ఉండడానికి అనమాట. వల అయితే పూర్తి అయింది భయ్య. ఇలా తీసుకోవడం, దానిలో వేసుకోవడం అనమాట. చూడండి వల అయితే రెడీ అయింది. మొత్తం పట్టలేకైతే ఎత్తేసుకోవచ్చు.
వల ఎత్తుది ఇట్లనే అండి.
ఈ ఐస్ బ్యాండ్ ఎందుకు కడతామంటే మధ్య మధ్యలో మనము నీళ్ళలో ఇస్తుంటాం కదా నదిలో, ఇది మునగకుండా ఉండడానికి, మొత్తం లోతుగా ఉంటుంది కాబట్టి ఇది మొత్తం మునుక్కున్నట్టుగా తేలడానికి ఇది ఐస్ బ్యాండ్ కడతాం అనమాట కంటిన్యూగా అక్కడక్కడ. కింద సీసం ఎందుకు కడతామంటే అది కూడా సాఫీగా నీళ్ళలోకి పోవడానికి. ఎందుకంటే మనం బరువు లేకుండా అనుకో తేలిపోతుంది నీళ్ళ మీదే. కాబట్టి కింద సీసము పైన ఐస్ బ్యాండ్ కట్టడం వల్ల వల మునగకుండా చక్కగా ఉంటుంది అన్నమాట. దాన్ని బట్టి వచ్చిన చేపలు అటు ఇటు వచ్చిన చేపలు దాన్ని తగులుతాయి. ఇది భయ్యా వల ప్రాసెస్. ఇలా మీరు సులభంగా చేసుకోవచ్చు వల కట్టుకోవడానికి.
అయిపోయి.